హలో నమస్తే అండి, నా పేరు VK Mahalakshmi. మేము మా అమ్మాయి గారి ఇంటికి అమెరికా వచ్చాం కదండి. ఇదిగోండి, ఇక్కడ మనలాగా కిచెన్ వేస్ట్ తోటి మొక్కలు పెడదామని చెప్పి కిచెన్ వేస్ట్ ఉంచానండి. ఒక మూడు రోజులు కిచెన్ వేస్ట్ అది కుండీలోకి వేస్తున్నాను. కుండీలోకి వేసి మొక్కలు పెడదామని చెప్పాను. పాత మట్టి అది, నిరుడు వచ్చిన కుండీల్లో మొక్కలు పాత మట్టి అయిపోయింది అది అంది. అయినా కిచెన్ వేస్ట్తో పెడితే వస్తాయేమో చూద్దాం అని చెప్పానండి మా అమ్మాయితోటి. చూద్దాం అంది. ఇగో కిచెన్ వేస్ట్ మట్టి కలిపి ఇలా పెడుతున్నాం. ఇందులో ఈ కిచెన్ వేస్ట్ కొంచెం కొంచెం మట్టి అలా లేయర్ లేయర్లాగా వేస్తున్నానండి. వేసిన తర్వాత ఇవి మెంతికూర కొత్తిమీర వేద్దామని ఈ కుండీల్లో రెడీ చేస్తున్నానండి. రెడీ చేసి మెంతికూర కొత్తిమీరని వేస్తే అడుగుని కుళ్ళకపోయినా ఆకుకూర వేరు చివరికి వెళ్ళదు కదా, కొంచెమే వేరు ఉంటుంది కదండి. అది ఇంకా ఆకుకూరలు అయితే వస్తాయి, మరి నాకైతే అక్కడ వస్తాయి. చూద్దామండి ఇక్కడ ఎలా వస్తాయో పెట్టి చూద్దామని పెడుతున్నాను. కిచెన్ వేస్ట్ వట్టి మట్టి కిచెన్ వేస్ట్ అదే వేసానండి. చూడాలి ఎలా వస్తాయో. అలా లేయర్ లేయర్లాగా వేసి పెడుతున్నానండి. మా మనవరాలు విత్తనాలు రెడీ చేస్తుంది. మెంతులు అయితే నేను నానబెట్టుకున్నాను ముందు, ఒకరోజు ముందు నానబెట్టి పేపర్ని చుట్టి పెట్టుకున్నాను. తీసుకురమ్మని చెప్పానండి మా లక్ష్యాన్ని. ఇక ఇలా రెడీ అయిన తర్వాత అప్పుడు కొత్తిమీర మెంతికూర వేస్తున్నాం ఫస్ట్ అయితే. ఇదిగోండి, కొత్తిమీర మెంతికూర వేస్తున్నాం. ఇలా ఇలా అసలు ట్రై చేస్తున్నామండి, వస్తాయో రాదా అని. ఇదిగోండి ధనియాలు చెక్క బద్దలు చేసి వేస్తున్నాం. చూడాలండి ఇక్కడ ఎలా వస్తాయో. ఇంట్లో ధనియాలే వేస్తున్నాం. మా లక్ష్య అయితే చూస్తుంది పెట్టడం. ధనియాలు వేసిన తర్వాత మెంతులు కూడా మెంతులు తీయమంటే మెంతులు తెస్తుందండి. మెంతులు తెచ్చింది. నానబెట్టి పొట్లం కట్టాను గిన్నెలో వేసి. నానబెట్టి మళ్ళీ టిష్యూ పేపర్లో వేసి పొట్లం కట్టాను. అవి తీస్తున్నాం. కొద్దిగా మొలకలు వచ్చినాయండి. ఒకరోజు నానబెట్టి మరుసటి రోజు అలా పొట్లం కట్టి పెడితే మొలకలు వచ్చినాయి. నీకు చిన్న చిన్న మొలకలు వచ్చినాయండి, వేస్తున్నాం. మరి ఇదైతే మాకైతే కొంచెం ఇసుక, గోదావరి ఇసుక వేసి పెడతాను నేను, పడిపోకుండా ఉంటాయని. ఇక్కడ మామూలు ఈ ఈ మట్టిలోనే పెడుతున్నానండి. గోదావరి ఇసుక వేస్తే మొక్క పడిపోకుండా ఆకుకూర బాగుంటుంది. ఇక్కడ ఈ మట్టిలోనే వేస్తున్నా, ఎలా వస్తాయో చూడాలి. నా పీనట్ కూడా చూస్తుంది, ఏం చేస్తున్నారు ఏంటి అని చూస్తుందండి. ఇది అదిగండి చూ పెట్టాము.
అది అయిన తర్వాత ఇంకా కొంచెం కుండీలను కూడా సరి చేయాలి. రెండు మొక్కలు అయితే రెండు కుండీలు అయితే అలా పెట్టాము. మొన్న షాప్కి వెళ్ళినప్పుడు మా లక్ష మూడు మొక్కలు తీసుకొచ్చిందండి. ఒక రెండు టమాటా మొక్కలు, ఒకటేమో పచ్చిమిరప మొక్క తీసుకొచ్చాము మేము వెళ్ళినప్పుడు. మళ్ళీ కిచెన్ వేస్ట్ అన్ని కుండీల్లోకి కొంచెం కొంచెం వేద్దామని చెప్పి కిచెన్ వేస్ట్ దానిలో వేయకుండా నేను అలా జాగ్రత్త చేస్తున్నాను. అదిగోనండి మొక్కలు, పాత మొక్కలు అన్నీ పీకేసి బయట పడేసి ఆ కుండీల్లోనే పెట్టేద్దామని చెప్పి కుండీలు అయితే క్లీన్ చేస్తున్నాం. పాత పిచ్చి మొక్కలు వచ్చినాయి, కొన్ని ఏమో పాత మొక్కలు ఎండిపోయినాయి ఉంటాయి కదండి, అవన్నీ తీసేసి అందులోనే మొక్క మధ్యలో పెట్టేసి చేద్దాం అనుకుంటున్నాం. నిన్న పుదీనాకు తీసుకొచ్చారండి, కాళ్ళు ఉంటే నీళ్ళల్లో నానబెట్టాను నేను. అవి కూడా చుట్టూ పెట్టి మధ్యలో ఒక మొక్క వేద్దామని చెప్పి ఒక కుండీ కనుక్కుంటున్నాను, చూడాలి. ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత కిచెన్ వేస్ట్ అంతా వేసి చూడాలండి. ఇదిగోండి టమాటా మొక్క అయితే పచ్చిమిరప మొక్క పెడుతుంది లక్ష. టమాటా మొక్కలు రెండు, పచ్చిమిరప మొక్క పెట్టేస్తున్నామండి. ఒక దా ఒక టమాటా మొక్కకైతే చిన్న మొక్కకి మొగ్గు ఉంది, పువ్వు విడాలి ఇది. ఇదిగానండి అన్నీ అన్నీ తీసి కలపడం కష్టం అవుతుంది. కింద నేలలా ఉండదు కదా, ఇవి ఉంటాయి కదా చెక్కలు కదా, అందుకని కింద మట్టి వేయటం ఇష్టం లేక అది కలపడానికి నాకు దానిలో మొక్క పెట్టేసి పక్కన కిచెన్ వేస్ట్ కొంచెం కొంచెం పెట్టేస్తున్నాను.
అవి ఏర్లు పీల్చుకుంటాయని దూరంగా అయితే పెట్టాలి, మొక్క మొదట పెట్టకూడదు. ఇలా పెట్టుకునే వాళ్ళు కొంచెం మొక్కకు దూరంగా పెట్టుకోవాలండి. కిచెన్ వేస్ట్ చేసి అలా నీళ్ళు వేసినప్పుడు అది పీల్చుకుంటుంది అని చెప్పి అలా పెడుతున్నాను. నేను కూడా ఇంటి దగ్గర ఇలాగే పెట్టుకుంటాను. కొన్ని వాటికైతే డబ్బాల్లో వేసి పెడతాను. కూల్ డ్రింక్ బాటిల్స్ కట్ చేసి అందులో వేసి పెడతానండి. నా డబ్బాలు చిన్నవే, ఇదైతే చాలా పెద్దవి కదా, ఖాళీ ఎక్కువ ఉంది, అందుకు ఇలా డైరెక్ట్ పెడుతున్నాను. కిచెన్ వేస్ట్ మట్టిలో కలపడం, కింద వేసి ఇవన్నీ అవస్థని ఇలా ట్రై చేస్తున్నానండి. మట్టి అయితే చాలా లూజుగా ఉంది, మరి ఇది కోకోపీట్ ఎక్కువ ఉన్నట్టుంది. ఏమేసి వస్తుందో మట్టి చాలా గుల్లగా ఉందండి. ఇవి పుదీనా తీసుకొచ్చారు, అవి పుదీనా కట్ చేసి ఆ కొమ్మలు నీళ్ళల్లో వేసాను, అవి గుచ్చుతున్నానండి. చుట్టూ గుచ్చుతున్నాను. మధ్యలో ఏదైనా మొక్క వేసుకోవచ్చని మధ్యలో మటుకు ఖాళీ వదిలేసాను, ఏదైనా మొక్క వేయచ్చని. వీటికి కూడా పక్కన ఏమన్నా ఆకుకూర, పాలకూర అది కూడా వేసుకోవచ్చేమో చూడాలి. చాలా ఖాళీ అయితే ఉంది.